నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to shravani's kitchen. ఈరోజు మన kitchen లో purnam burelu బాగా కుదిరేలా సింపుల్ టెక్నిక్తో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. purnam burelu చేసేటప్పుడు ఈ కొన్ని విషయాలు ఫాలో అయ్యి చేస్తే purnalu చాలా మంచి రుచిగా కుదురుతాయి. బయట నుండి కరకరలాడుతూ కమ్మని purnamతో చాలా చాలా బాగుంటాయి. ఇలా పండుగల టైంలో అయినా పూజలోకి ప్రసాదం కోసమైనా త్వరగా చేసేయచ్చు. మీరు కూడా ఈసారి purnam burelu చేసేటప్పుడు నేను చెప్పి ఈ చిన్న చిన్న టెక్నిక్ని ఫాలో చేయండి, చాలా పర్ఫెక్ట్గా చేయగలరు. మరి లేట్ చేయకుండా purnam burelని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా పూర్ణాల పిండి కోసం 2 గిన్నెలను తీసుకొని ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యం తీసుకోండి. ఇక్కడ నేను నార్మల్ బియ్యమే వాడుతున్నానండి. మీరు కావాలంటే రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు. మరో గిన్నెలోకి ముప్పావు కప్పు వరకు మినపగుళ్ళను తీసుకోండి. ఇలా మనం ఉదయం పూజలోకి ప్రసాదం కోసం చేస్తున్నట్లయితే రాత్రికే వీటిని ఇలా తీసుకొని కడిగి నానబెట్టండి. ఇలా 2-3 సార్లు బాగా కడిగాక మళ్ళీ నీళ్ళను తీసుకొని ఒక 4-5 గంటలు నానబెట్టండి. మరుసటి రోజు లేదా మనం purnam burelu చేసే గంట 2 గంటల ముందు పప్పుని నానబెట్టుకోవాలి. ఇంకొక గిన్నెలోకి ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకొని ఒక 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ నీళ్ళను తీసుకొని గంట 2 గంటలు నానబెట్టండి. మరో పక్కన బాగా నానిన బియ్యం పప్పుని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. అయితే మనం గ్రైండ్ చేయడానికి ముందుగా ఇందులో ఉన్న నీళ్ళను వంపేసి గ్రైండ్ చేసుకుందాం. ముందుగా పప్పును తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. పప్పుని మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తామో అంత ఒదుగ్గా వస్తుంది కాబట్టి ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి మిక్సర్ జార్లోకి తీసుకోండి. ఇక్కడ నేను మిక్సర్లో గ్రైండ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే గ్రైండర్లో అయినా పప్పుని రుబ్బి తీసుకోవచ్చు. ఈ పప్పులోనే కొంచెం కొంచెంగా నీళ్ళను వేస్తూ కాటుకలా మెత్తగా రుబ్బి తీసుకోండి. ఎంత మెత్తగా రుబ్బి తీసుకోవడం వీలవుతుందో ఇలా అంత మెత్తగా రుబ్బి తీసుకోండి. ఇలా రుబ్బిన ఈ పప్పు పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని బియ్యాన్ని గ్రైండ్ చేసుకుందాం. మనకు purnam burelu ఎన్ని గంటలైనా కరకరలాడుతూ రావాలంటే మాత్రం బియ్యాన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం రవరవలా తెలిసేలా గ్రైండ్ చేయండి. ఇలా నానబెట్టిన బియ్యాన్ని ఒకసారి బాగా కడిగి మళ్ళీ మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇందులో కూడా కొంచెం సరిపడన్ని నీళ్ళను తీసుకొని లైట్గా బరక తెలిసేలా గ్రైండ్ చేయండి. మరీ లావుగా పట్టిన purnalu అంత బాగా రావు కాబట్టి రవల కొంచెం ఇలా బరక తెలిసేలా రుబ్బి తీసుకోండి. నేను ఇలా బియ్యాన్ని కొంచెం రవరవలా గ్రైండ్ చేయడానికి సపరేట్గా నానబెట్టాను. మీరు కావాలంటే కలిపి నానబెట్టి మెత్తగా రుబ్బైనా తీసుకోవచ్చు. పప్పు పిండి, బియ్యపిండి అంతా కలిసేలా ఒకసారి కలపండి. ఇలా కలిపాక మనకు అవుటర్ లేయర్ స్టఫింగ్ కూడా చప్పగా రాకుండా స్వీట్గా రావడానికి ఒక 2 టీ స్పూన్ల చక్కెరను తీసుకోండి. అలాగే ఇలా కొంచెం చక్కెర వేసి చేయడం వలన purnam burelu మంచి కలర్ఫుల్గా వస్తాయి. అలాగే ఇందులోనే చిటికెడంత ఉప్పుని తీసుకొని ఒకసారి బాగా కలపండి.
ఇలా కలిపి కాసేపు పక్కన పెట్టామంటే ఇందులో వేసిన చక్కెర అనేది పూర్తిగా కరిగిపోతుంది కదా. కాబట్టి purnam తయారు చేసేంత వరకు ఇలా తయారు చేసిన ఈ పిండిని రెడీగా పక్కనుంచండి. మూత పెట్టి పక్కన పెట్టండి. అలాగే పప్పు నానబెట్టిన గంట తర్వాత చూపిస్తున్నాను. పప్పు కాస్త నానింది కదా. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి కుక్కర్లోకి తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పప్పును కొలిచి తీసుకున్నామో అదే కప్పు కొలతతో 1.5 కప్పు వరకు నీళ్ళను తీసుకోండి. ఇందులోనే పప్పు పొంగిపోకుండా 1 టీ స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. 4 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. విజిల్లోని గాలంతా నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే చూడండి, పప్పు అనేది మెత్తగా ఉడికింది. మనం ఇలా ఒక పప్పు బద్దను తీసుకొని నొక్కి చూసామంటే చూడండి మెత్తగా ఉడికిపోయింది కదా. అలాగే మనం కరెక్ట్ క్వాంటిటీతో నీళ్ళను కొలిచి తీసుకున్నాం కాబట్టి నీళ్లు కూడా పెద్దగా మిగిలిపోలేవండి. ఇన్ కేస్ మీకు నీళ్లు ఎక్కువగా ఉండి ఉంటే స్ట్రెయినర్లోకి తీసుకుని వడగట్టి పప్పును తీసుకోండి. ఇక్కడ మనకు పెద్దగా లేవు కాబట్టి డైరెక్ట్గా మిక్సీ గిన్నెలోకి నీళ్లు పడకుండా తీసుకుంటున్నాను. ఇలా పప్పుని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మనం బొబ్బట్లలోకైనా లేదా పూర్ణం బూరెలోకైనా పప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పప్పుని రెడీగా పక్కన నుంచి కడాయిలోకి 1 కప్పు వరకు బెల్లం తీసుకోండి. అలాగే ఇందులోనే 1-2 టీ స్పూన్ల నీళ్లను తీసుకొని బెల్లాన్ని బాగా కరిగించండి. ఈ టైంలో నీళ్లను ఎక్కువగా తీసుకోకూడదు. మీరు కావాలంటే నీళ్లకు బదులుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యినైనా తీసుకోవచ్చు. మంటను తక్కువగా పెట్టి ఇలా కలుపుతూ బెల్లాన్ని బాగా కరిగించండి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయాక ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన పప్పుని తీసుకొని ఇలా కొంచెం మెదిపినట్టుగా చేస్తూ పాకాన్ని బాగా పట్టించండి. ఇలా అంతా కలిసేలా కలిపాక మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఒక 3-4 నిమిషాలు ఉడికించండి. మనకు ఈ purnam అనేది పల్చగా ఉంటే purnalu అంత బాగా రావు కాబట్టి ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించండి. మనకు ఈ purnam అనేది ప్యాన్కి సపరేట్ అవుతుందంటే purnam కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్లు. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని, అలాగే 1 టీ స్పూన్ సోంపుని తీసుకోండి. నేను ముంబైలో ఉన్నప్పుడు సోంపు ఫ్లేవర్ అనేది అలవాటైపోయిందండి. ఒక్కసారి ఇలా సోంపు వేసి టేస్ట్ చేసామంటే మళ్ళీ సోంపు లేకుండా తినలేం. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ ఇలా సోంపు వేసి చేస్తే ఎక్స్ట్రా టేస్ట్గా వస్తుంది. అలాగే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకుని కలుపుతూ ఒక 2 నిమిషాలు ఉడికించండి. purnam కొంచెం దగ్గర పడి ప్యాన్కి అతుక్కున్నట్టుగా అనిపిస్తుందంటే purnam తయారైపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకోండి.
ఇది కొంచెం చల్లారాక చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. అలాగే చాలామంది ప్రసాదాలు చేసేటప్పుడు హడావిడిలో అప్పుడప్పుడు purnam అనేది పలచబడిపోతుంది. ఇన్ కేస్ మీరు ప్రసాదం చేసేటప్పుడు ఎప్పుడైనా purnam పల్చగా అయి ఉంటే నేను చెప్పే ఈ చిన్న టెక్నిక్ని ఫాలో అవ్వండి. ఒక 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను తీసుకొని ఒక 2-3 నిమిషాలు దోరగా ఫ్రై చేసి, ఆ ఫ్రై చేసిన రవ్వని ఈ పూర్ణంలో వేసి కలిపామంటే 5 నిమిషాల్లో purnam అనేది సెట్ అవుతుంది. అలా మీరు ఈ పూర్ణాన్ని తిరిగి గట్టిగా చేసుకొని purnam బూరెల కోసమైనా లేదా bobbatla కోసమైనా చేసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సినన్ని ఉండలన్నీ prepare చేసుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకోండి. purnam ఏమైనా మిగిలిపోయి ఉంటే మనం ఈ పూర్ణాన్ని ఒక బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 5-6 రోజుల వరకు వాడుకోవచ్చు. ఔటర్ లేయర్ పిండిని అంటే బియ్యం పిండిని తీసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ పాటికి మనం ముందు వేసిన చక్కెర అంతా పూర్తిగా కరిగిపోయి పిండిలో చక్కగా కలిసిపోయింది. అలాగే పిండి కన్సిస్టెన్సీ కూడా కొంచెం చిక్కగా అనిపిస్తుంది కదా, కాబట్టి ఇందులోకి 1-2 టీ స్పూన్ల నీళ్ళను తీసుకుంటున్నాను. మీకు పిండి పల్చగా అనిపిస్తేనే నీళ్ళను తీసుకోండి. అలాగే మనం ఇక్కడ ఇన్స్టంట్గా చేస్తున్నాం కాబట్టి burelu కరకరలాడుతూ రావడానికి ఒక పావు టీ స్పూన్ వంట సోడాను తీసుకోండి. ఇక్కడ నేను పిండి గ్రైండ్ చేసి 30 to 40 minutes మాత్రమే అయింది కాబట్టి ఒక పావు టీ స్పూన్ వంట సోడాను తీసుకున్నాను. అదే మీరు పిండిని రుబ్బి ఒక 2-3 గంటలు అవుతున్నట్లయితే ఇలా వంట సోడా వేయకుండా అయినా చేయొచ్చు. చూడండి, మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ గట్టిగా ఉంటే ఔటర్ లేయర్ పిండి అనేది కొంచెం ఎక్కువగా పట్టుకుంటుంది. మరీ పల్చగా ఉన్న purnalu కోటింగ్ అనేది సరిగ్గా కాదు. కాబట్టి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే కరెక్ట్. మరో పక్కన ఇలా కొంచెం లోతుగా ఉండే కడాయిని తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని బాగా వేడి చేయండి. ఇప్పుడు ఒక్కొక్క purnam బూరెను పిండిలోకి తీసుకుంటూ ఇలా మనం purnam బూరెల్ని ఈ స్పూన్ సాయంతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు చేతితోనే వేయాలనుకుంటే ఇలా ఒక్కొక్క పూర్ణాన్ని పిండిలోకి తీసుకొని చేతితోనే బాగా కోట్ చేసి ఇలా ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేయండి. ఇలా డ్రాప్ చేస్తున్నప్పుడు దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం విడివిడిగా తీసుకోండి. మనం దగ్గరగా తీసుకున్నామంటే ఒకదానికొకటి purnam burelu అతుక్కుపోయి లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది. కాబట్టి ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలా కొంచెం విడివిడిగా తీసుకోండి. ఆయిల్లో సరిపడాన్ని purnam బూరెల్ని తీసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి బాగా ఫ్రై చేయండి. ఇలా పైన క్రిస్పీగా వచ్చి బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ నుండి తీసుకోవడమే. మీకు ఇవి ఇంకొంచెం ముదురు రంగులోకి రావాలంటే ఇంకాస్త ఫ్రై చేసైనా తీసుకోవచ్చు. ఇలా మీరు ఆయిల్లోకి purnalu తీసుకొని ఫ్రై చేసేటప్పుడు ఏదైనా purnam నుండి లోపల స్టఫింగ్ అనేది బయటకు వస్తున్నట్టుగా అనిపిస్తే నేను చెప్పే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. బయటకు వచ్చే ఆ purnam బూరెను బయటకి తీసుకొని కాస్త చల్లారాక మనం తయారు చేసిన బియ్యం పిండి ఉంది కదా, దాన్ని పైనుండి కొంచెం అప్లై చేసి తిరిగి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వలన purnam అనేది బయటికి రాకుండా ఆయిల్ అనేది పాడవకుండా ఈజీగా prepare చేసుకోవచ్చు.
మనం ఎంత బాగా కోట్ చేసి ఫ్రై చేసినా ఏదో ఒకటి అలా purnam అనేది బయటకు వస్తూ ఉంటుంది. సో అలా బయటకు వస్తున్నప్పుడు ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఇలాగే మిగతా పూర్ణాలన్నీ కూడా బాగా ఫ్రై చేసి తీసుకోండి. నేను చేసిన purnam burelu తయారైపోయాయి. మీరు కూడా మనం చెప్పుకున్న విషయాలను ఫాలో అయిపోయి చక్కటి purnam బూరెల్ని తయారు చేసుకోండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో మళ్ళీ కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని tasty recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.